రాము, శ్యామ్ అనే ఇద్దరు స్నేహితులు చిన్నపాటి గ్రామంలో నివసించేవారు. వీరిద్దరూ ఎంతో స్నేహంతో కలిసిమెలిసి ఆటలు ఆడసాగారు. ఒకరోజు శ్యామ్ అనే స్నేహితుడు తన కుటుంబంతో కలిసి పట్టణానికి వెళ్ళాడు. అప్పటినుంచి వాళ్ళిద్దరూ విడిపోయారు. శ్యామ్ వెళ్ళిపోయిన తర్వాత రాము ఒంటరిగా ఉండిపోవడం మొదలైంది. అతని ఆటలో ఆసక్తి తగ్గిపోయింది. అతను తన స్నేహితుడిని ఎంతో మిస్ అవుతూ ఉండేవాడు. కొన్ని సంవత్సరాల తరువాత శ్యామ్ తిరిగి ఊరికి వచ్చాడు. రాము అతన్ని చూసి చాలా సంతోషపడ్డాడు. ఇద్దరూ మళ్లీ స్నేహంతో గడిపారు. ఈ కథలో నీతి ఏంటంటే, నిజమైన స్నేహం ఎప్పటికీ విడిపోదు. ఎంత దూరమైనా తిరిగి కలుస్తుంది. Please like and share. Thank you for watching my channel. Please subscribe.